బాబాయ్ బాబాయ్ ఎలా ఉన్నాయి మిర్చి రేట్లు?
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నాయి? గిట్టుబాటు ధరలు వస్తున్నాయా?
ఇవాళ నాయి 20 ఏళ్ళు పడ్డాయి. ఈ దొంగ ప్రభుత్వం అంతే చేస్తుంది, ఏ లేదు. మామూలుగా రైతులందరూ ముఖం మీద గుడ్డ పెట్టుకొని ఏడుస్తున్నారు. ఏం లేదాడ ఉత్తదే, అది అన్నాడు ఇది అన్నాడు రైతు. మొన్న ఈ మార్కెటింగ్ యార్డ్ వాళ్ళు పోయి అడిగితే నేను ముఖ్యమంత్రిని అడిగి తేల్చుకుంటాలే అన్నాడు. కాయలు పోయిన దాకా తేల్చుకుంటానే ఉంటాడు. కాయలు పోయిన తర్వాత వాళ్ళ ఏసీల్లో వాళ్ళ మార్కెట్లో వాళ్ళకే సరిపోద్ది. ఇంక తర్వాత రైతులకి ఏముండదు, బొచ్చే, ఇంకేం చేసేది లేదు, మేము తినేది లేదు.
మరి ఇప్పుడు chandrababu naidu గారు ఎన్నికల టైంలో రైతులకి భరోసా ఉంటాను, రైతులకి అండగా నిలబడతాను, గిట్టుబాటు ధరలు ఇస్తాను, వాళ్ళకి తోడుగా ఉంటానని చెప్పేసి అన్నారు కదా, రైతే రాజుని చేస్తానన్నాడు కదా, మరి ఆయన ఆ చెప్పిన మాటలు నెరవేరుస్తున్నారా?
ఆయన నెరవేర్చేది ఏం లేదు. ఆయన ఓటు కోసం నెరవేర్చుకున్నాడు, ఓటు వేయించుకున్నాడు, వెళ్ళిండు. రైతులకు ఏముందాడా? ఏం లేదు. ఉత్తయి అన్నీ ఉత్తయి. రైతు భరోసా లేదు, ఆరోగ్యశ్రీ లేదు, ఏమీ లేదు. ఏదో తాత్కాలికంగా అప్పుడు చెప్పినాడు, మోసం చేసిండు.
మరి ఆరోగ్యశ్రీ లేకపోతే పేద ప్రజలు, సామాన్యంగా ఉండే ప్రజలందరూ వాళ్ళ ఆరోగ్యాన్ని ఎలా బాగు చేసుకుంటారు?
ఏం చచ్చిపోతే ఆయనకేమైంది? ఓటు తక్కువ అయిద్ది, ఆయన గెలుస్తాడు. ఏమైద్ది?
జగన్మోహన్ రెడ్డి గారు మీకు సంక్షేమ పథకాలన్నీ ఇచ్చారా?
అన్నీ ఇచ్చాడు. ఉన్న వరకు ఆ పథకాలు నెలకు 30 పథకాలు ఇచ్చిండు ఆయన. 30 పథకాలు ఇచ్చి రోజుకు ఒక పథకంగా అది ఇచ్చిండు. ఇచ్చిన వరకైనా కానీ సరిగా అయింది, పంట పండింది, వానల గురించి రేటు ఉంది, పండినోరుకైనా అందుకుంది రేటు. ఇవాళ ఏముంది? రేటు లేదు, తాలుగాయలైంది, రెండోదేమో కూలీళ్ళు పెరిగిండ్రు. ఒక్కటి కాదు, ఏడుపులే తక్కువైనాయి.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కదా, ఇప్పుడు రైతులకు అండగా నిలబడడానికి మిర్చి యార్డుకు వస్తున్నారు. మరి ఇప్పుడు మీ సమస్యల్ని కానీ మీకు గిట్టుబాటు ధరలు లేవని జగన్మోహన్ రెడ్డి గారితో ఏ విధంగా మాట్లాడతారు?
జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఏమైద్ది? ఆయన ఏమంటాడు? పెంచమనే చెబుతాడు. ఆయన మాట వింటుర్రా వీళ్ళు? ఆయన ఉరాటానికి అడ్డం. అధికారం ఉండోళ్ళు వీళ్ళు ఆయా ఆయనకు ఇప్పుడు ఆపటానికి ప్రయత్నించాడు వీళ్ళు, అంతే. అంతగా మించి ఏం చేసేది లేదు, వీళ్ళు పెట్టేది లేదు.
ఇప్పుడు ఏ ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందంటారు రైతులకి?
మాకు ఉన్న ప్రభుత్వమే, పోయిన ప్రభుత్వమే బాగా పనిచేసింది.
మరి ఆయన అంత మంచి చేసినప్పుడు మీరు ఆయన ఎందుకు గెలిపించలేదు?
మోసం చేస్తే, మధ్యోళ్ళు మోసం చేస్తే ఏం చేస్తారు? కేంద్రమే మోసం చేసింది. 11 సీట్లు అంటే ఏం చేస్తాడు ఆయన? ఇప్పుడు 11 సీట్లు ఆయని, ఎవరు? తెలుగుదేశాన్ని 11 సీట్లు, ఈ ఏళ్ళవి కాదు అది. మోసం చేసిర్రు, పెట్టెలు తెంపిర్రు, నెల నెల ఉంచిర్రు. దాంట్లో ఉంచి మోసం చేసినాడు, గెలిచిండు, ఇంకా అందరికి చూపిస్తుండు. ఏముందాడ?
మరి ఇప్పుడు ఇప్పటికైనా మీరు అందరూ రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తారా?
ఆ మద్దతు ఇస్తాం, మద్దతు ఎందుకు ఇయ్యం? మంచి చేసేవాడికి జగన్మోహన్ రెడ్డిని ఎవడికైనా మంచి ఇస్తాం.